బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన dharma పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన WhatsApp number nine eight triple six one five three double nine. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, భాద్రపద శుక్లపక్ష షష్ఠిని సూర్య షష్ఠిగా పిలుస్తారని చదవడం జరిగింది. అలాగే ప్రతి శుక్లపక్ష షష్ఠిని కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనకి ప్రత్యేకంగా వినియోగించుకుంటారు. అది కూడా మనందరికీ తెలిసిందే. మరి సూర్యుడికి సంబంధించిన రోజు కాబట్టి ఎప్పుడు సూర్యుడికి సంబంధించిన ఇట్లాంటి ప్రత్యేకమైన రోజులు వస్తే ఖచ్చితంగా వాటి గురించి తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం.
అవును,
అందున మీరు సూర్యోపాసనలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మరి సూర్య భగవానుణ్ణి ఆరాధించేటటువంటి రోజు, మరి ఆ రోజున ఏం చేయాలి, ఎలా ఆ రోజున యూటిలైజ్ చేసుకోవచ్చు ఒకసారి మీ ద్వారా.
అంటే మనం దేహ ఆరోగ్యం కోసం చాలా రకాలు చేస్తూ ఉంటాం. ఇక్కడ ఈయన అంటే మనకు ఈ కన్యా రాశిలో జరిగేటువంటి ఈ భాద్రపద మాసంలో జరిగేటువంటి ప్రక్రియ తీసుకుంటాం. అంటే మన జాతకంలో కాలపురుష చక్రంలో ఆరో స్థానాన్ని మనం దైనందిన కార్యక్రమాలుగా తీసుకుంటాం. ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటాం. వాటినే ఇంకొంచెం అనుసంధానంగా చేసుకుని మనకు కోరికలు ఎక్కువ ఉన్నాయి, కామ్యాలు ఎక్కువ ఉన్నాయి, వాటిని మెరుగుపరచుకోవడానికి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఏకకాలంలో ఇవ్వగలిగినటువంటి భగవంతుడు సూర్యనారాయణమూర్తి. ఆయన
ఆరోగ్యం అనే అనుకుంటారు కాదు, ఐశ్వర్యం కూడా
ఐశ్వర్యం, ఎందుకంటే ఆ రెండు కూడా అనుసంధానమే, ఇది వేరు అది వేరు కాదు.
కాదు
ఆరోగ్యమే మహాభాగ్యం. అది ఆరోగ్యం ఎలా ఉండాలి అంటే భౌతిక దేహం ఒక్కటే ఆరోగ్యంగా ఉంటే, అంటే ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, ఎత్తుగా ఉన్నాను, లావుగా ఉన్నాను, పుష్టిగా ఉన్నాను కాదు, మానసిక ఆరోగ్యం కూడా కావాలి.
కాదు డెఫినెట్లీ.
చాలామంది మానసిక ఆరోగ్యాన్ని కోల్పోయి ఎంత పుష్టిగా ఉన్నా చిన్న చిన్న పొరపాట్లు చేసి జీవితాన్ని నాశనం చేసేసుకుంటూ ఉంటారు.
అవును.
అది ప్రధానంగా. ఎందుకంటే అక్కడ మనకి ఆత్మకారకుడైనటువంటి సూర్యుడికి సంబంధించినటువంటి మనస్సు, ఆయన యొక్క రిఫ్లెక్షన్ చంద్రుడి మీద పడుతుంది. ఆ వెలుగుని మనం మళ్ళీ మార్చుకుని చంద్రుడిగా మార్చుకుని మనస్సుగా మార్చుకుని, అంటే ఆత్మ వేరు శరీరం వేరు కాదు, ఇవి రెండు అనుసంధానంగా ఉండాలి. అది ఉండాలి అంటే మనం సూర్యోపాసనలో సూర్యుడి వెంట నడుస్తూ ఉండాలి, సూర్య సాధనలో ఉండాలి. దానికంటే మనకి స్పెషల్గా చెప్పుకునే తిథులు కొన్ని వస్తుంటాయి. సప్తమి ఆదివారం వచ్చినప్పుడు, లేకపోతే కృత్తికా నక్షత్రంతో కూడినటువంటి ఆదివారం వచ్చినప్పుడు, కృత్తికా నక్షత్రం స్పెషల్గా వచ్చినప్పుడు, ఇలా ఈ షష్ఠి తిథి వచ్చినప్పుడు, అంటే ఈ భాద్రపద మాసంలో వచ్చినప్పుడు, ఇలాంటి తిథులను స్పెసిఫిక్గా మనం వాడుకుని కొన్ని కార్యక్రమాలు చేసుకోవడం ద్వారా, అంటే అందరికీ తెలిసింది ఆదిత్య హృదయం. అంటే ఇంకా చాలా ఉన్నాయి, అరుణ పారాయణం అని, మహాసౌర పారాయణం అని చాలా ఉన్నాయి. అంటే వేదవాంగ్మయం అంతా కూడా సూర్యుడి చుట్టే తిరుగుతూ ఉంటుంది, సూర్యుడి గురించే చెప్తూ ఉంటుంది. అంటే మనకి కంటికి కనిపించేటువంటి ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు చెప్తూ ఉంటాయి, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఆ దేవుడు సూర్యుడు ఒక్కడే. అంటే మనం ఆ సూర్యనారాయణ మూర్తిలోనే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం ఉదయిస్తున్నటువంటి సూర్యుడిని బ్రహ్మగాను, మధ్యాహ్నం సూర్యుడిని విష్ణుడు వ్యాప్తంగాను, సాయంత్రం లయకారుడు
దేవుడు కనపడతాడంటే బయటికి వెళ్ళి చూడు కనపడతాడు అని
కనపడతాడు, స్పర్శిస్తాడు కూడా.
స్పర్శిస్తాడు కూడా. ఎక్కువసేపు నుంచున్నాం అనుకో మంచి ఎండలో కొడతాడు కూడా.
అంటే కావాల్సిందంతా ఇస్తాడు. అజ్ఞానంతో తిరిగి ప్రశ్నిస్తే ఇప్పుడు చాలామంది విగ్రహాలని అంటే మీకు ఇందులో దేవుడు ఉన్నాడు అని పగల కొడతామని, దమ్మున్న మగవాడు ఎవడైనా సరే సూర్యమండలానికి వెళ్ళి కత్తులతో కటారులతోటి ఛేదించు.
ఎగ్జాక్ట్. వెళ్ళా దగ్గరకు వస్తేనే కదా చాలు, దగ్గరకు వస్తే.
మనకి మే నెల గట్టిగా కాస్తే సరిపోతుంది. అంటే ఇదంతా అజ్ఞానం. అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నాం అంటే వాళ్ళు నాస్తికవాదంతో వాదించే వాళ్ళందరికీ ఒకటి నడిపిస్తుంది, సృష్టిని నడిపిస్తుంది.
Yeah, definite. There is a creation, there is a creator, confirm గా.
అంతే. దానికి సృష్టి స్థితి లయము కూడా ఆయనే చేస్తూ ఉంటాడు.
యా.
ఇప్పుడు మనం వాళ్ళ సాయంత్రం వరకు మాట్లాడాము, సాయంత్రం ఫుల్గా ఆర్భాటాలు చేసేసి రేపు పొద్దున్న తాడు పేడు తేల్చేస్తామని పడుకున్నాం. లేస్తే కదా తేల్చగలిగేది, ఆ తేల్చేవాడు ఎవడు? ఆయన ఒక్కడే. అందుకని ఇలాంటి అజ్ఞానంలోంచి బయటకు రావాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ గాయత్రిని ఆశ్రయించాలి. ఇక్కడ మనం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే గాయత్రి ఉపాసన చేయటానికి ఈ షష్ఠి మనకి అద్భుతంగా ఉపయోగపడుతుంది.
అదేంటి సూర్య గాయత్రి?
గాయత్రి గాయత్రియే సూర్యుడమ్మా, మరి మళ్ళీ ఏం దాని గురించి ఏం చెప్పక్కల.
ఉత్త గాయత్రి. రైట్.
గాయత్రి మంత్రాన్ని చేస్తున్నాడంటే సూర్యుడిని ఆరాధిస్తున్నాడు అంతే.
సో చేయొచ్చు.
అద్భుతమైనటువంటి జ్ఞానం కావాలి. నువ్వు మాట్లాడుతున్నది రైటు రాంగు తెలియాలంటే నువ్వు గాయత్రి మంత్ర సాధన చేయాలి. ఎందుకంటే ఇరవై నాలుగు అక్షరాలతో బీజాక్షరాలతో అద్భుతంగా జ్ఞానాన్ని ఇచ్చేస్తుంది.
బీజాక్ష
రోజుకి ఒక్క నూట ఎనిమిది చెయ్యగలిగితే మీకు కరెక్ట్గా చేసి చూడండి, నలభై ఒక్క రోజు శ్రద్ధగా నియమనిష్టలతో ఈరోజు మొదలు పెట్టుకుని గాయత్రి మంత్రాన్ని ఉపాసన చేయండి. అద్భుతంగా మీకు ఏం కావాలో అవి కోరుకుంటే అవి మెటీరియలైజ్ అవ్వడానికి అద్భుతమైనటువంటి వారు.
బ్యూటిఫుల్. అసలు చాలా సులభతరంగా ఉంది కదా.
ఎందుకంటే
ఇవి వదిలేసి ఏవేవో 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 చేస్తే ఎలా
తెగ చేసేస్తూ ఉన్నాం. అంటే చేసిన దానికి ప్రతిదానికి ఫలితం ఉంటుంది.
ఉంది.
ఆ ఫలితం కొన్ని కొన్ని అంటే మనకి ఇక్కడ ప్రమాణంగా ఉంది. గాయత్రి మంత్రానికి ఋషి ఉన్నాడు, ఛందస్సు ఉంది. అంటే ఆ పదాల యొక్క ఇప్పుడు కొన్ని పదాలే అక్కడ కూర్చబడింది. ఆ కూర్చిన పదాలు ఆ ఉచ్చారణ ద్వారా ఎనర్జీ క్రియేట్ అయ్యి ప్రకృతిలో మన కోసం ప్రతిదీ మనకు ప్రకృతిలో ఉంది. దాన్ని మనం పొందలేకపోతున్నాం, వేరే వాళ్ళు పొందుతున్నారు. వాళ్ళని చూసి మనం బాధపడుతున్నాం, వాళ్ళకి వచ్చింది నాకు రాలేదే అంటే వాళ్ళ దగ్గర ఏదో ఒక శక్తి ఉంది. అంటే కంపల్సరీ అంటే ఇప్పుడు పొందే వాళ్ళందరూ గాయత్రి సాధన చేస్తున్న వాళ్ళే అంటే ఎక్కడో ఏదో ఏదో జన్మలో పుణ్యం చేసి ఉన్నారు, ఆ పుణ్యం ద్వారా ఈరోజు అనుభవిస్తున్నారు. ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తే ఇది ఇలా కంటిన్యూ అవుతుంది. ఇక్కడ బ్రేక్ చేస్తే మళ్ళీ నీ స్థితికి వాళ్ళు వస్తారు. నువ్వు తెలుసుకుని సాధన మొదలు పెడితే ఆ స్థితికి నువ్వు వెళ్తావు.
ఖచ్చితంగా. అయితే ప్రతిరోజు కూడా ఒక ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాలు గాయత్రి మంత్రం చదవటం కాకపోయినా వినేటటువంటి ప్రయత్నం చేయమంటారా?
చేయాలి కంపల్సరీ. అంటే వినడం ద్వారా ఏదో ఒక రోజు దాన్ని మన నోటిలోంచి వచ్చే విధంగా అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటుంది.
వచ్చేస్తుంది.
సూర్య సూర్యోదయ సమయంలో సూర్యుడికి అభిముఖంగా నిలబడి ఒక ప్లేటు రాగిది కానీ ఇత్తడిది కానీ పెట్టుకుని, లేదు స్టీలుది పెట్టుకుని అందులో కొంచెం జలాన్ని పోసి ఆ ఉదయిస్తున్నటువంటి సూర్యబింబాన్ని నీటిలో చూస్తూ ఇరవై ఏడు సార్లు గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా, గాయత్రి మంత్రం రాదు, ఓంకారాన్ని, ఆది ప్రణవనాదం కదా, ఓంకారాన్ని ఓం ప్రణవనాదాన్ని ఉచ్చరిస్తూ సూర్యబింబాన్ని చూడండి. అమ్మవారు అలా గాయత్రి స్వరూపంగా మన ఆజ్ఞాచక్రంలోకి ప్రవేశిస్తూ
ఇంక ఇది అది కాదు, మీకు ఏది అవసరమో, మీకు ఏది శ్రేయస్సో అది ఇచ్చేస్తుంది.
అంతే. అప్పుడు అడిగితే అడిగింది మాత్రమే వస్తుంది, అడగకుండా కృతజ్ఞత తెలియజేస్తే కావాల్సినవన్నీ వస్తాయి.
బ్యూటిఫుల్.
ఒకదానికోసం అడిగి తేల్చుకుందామా అంటే ఒక్కోటి ఈ ఈసారికి ఈ మంత్రాన్ని వాడి ఈ కోరికను పొందుదాం, ఈసారికి దీన్ని అంటే ఒక్కొక్క ఏదో చెప్తుంటారు, ఈ మంత్రం చేస్తే ఇది వస్తుంది, అలా నీ ఈ మంత్రాన్ని చేస్తే నీకు ఏం కావాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి ఏం కావాలి, నువ్వు ఆనందంగా ఉండడానికి ఏం కావాలి, ఇల్లు కావాలితే ఇల్లు, ఆ ఇంట్లో ఉండడానికి వాహనం, వాహనం కోరుకున్నావు మరి వాహనం పెట్టుకోవడానికి ఇల్లు కావాలి, మళ్ళీ దీనికోసం ఇంకొక రోజు మళ్ళీ ప్రయత్నం.
కాదు.
నువ్వు సౌకర్యవంతంగా విలాసవంతంగా ఆనందంగా ఉండడానికి ఏం కావాలో అవన్నీ కూడా గాయత్రి స్వరూపంలో ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తి, సూర్యనారాయణమూర్తి స్వరూపంలో ఉన్నటువంటి గాయత్రి అనుగ్రహించారు.
బ్యూటిఫుల్. అలా అనుగ్రహించాలి ఖచ్చితంగా. అయితే ప్రతి రోజు కూడా నియమం తప్పకుండా ప్రతిరోజు ఈ మీరు చెప్పినటువంటి విధానాన్ని అనుసరించుకుని ఖచ్చితంగా గాయత్రి, అమ్మ బాబోయ్ మామూలు పవరా గాయత్రి అంటే మాటలు కాదు, ఆ ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉండాలి.
మాటలు కాదు, ఆ ఇచ్చే మూటలు కూడా మామూలుగా ఉండవు.
ఆ మాటలు కాదు, మూటలు కూడా సూపర్ గా. అద్భుతం సార్. ఇంకా ఇది మాకు కొత్తది కావాలి, ఇంకోటి ఏదో తెలియంది కావాలి, వద్దు, గాయత్రి మాత ఉంది, గాయత్రి మాతని పట్టుకుందాం ఖచ్చితంగా. అయితే ఆడవాళ్ళు కూడా చదవచ్చా అనే ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది.
చదవచ్చు చదవచ్చు. ఇది అంటే ఇది వాళ్ళు చదవాలి వీళ్ళు చదవాలి కాదు, భక్తి శ్రద్ధలతో. భౌతిక దేహాలు వేరుగానే ఆత్మకి స్త్రీ పురుష భేదం లేదు. ఇది ఆత్మ అభ్యున్నతి చెందడానికి జ్ఞానం. గాయత్రి మాత అంటేనే జ్ఞానం. ఆ జ్ఞానప్రదాత ఒకళ్ళకి అంటే ఇప్పుడు సూర్యుడు అనే వ్యత్యాసం చూపిస్తాడమ్మా వారి మరి
అందరి మీద ఆయన
అది కలే కలేబరం మీద కూడా ఒకేలా ప్రసరిస్తాడు.
ప్రసరిస్తారు.
వికసిస్తున్నటువంటి పుష్పాలు, సుగంధాలను పర పరి వెదజల్లుతున్నటువంటి పుష్పాల మీద కూడా అదే దృష్టితో ప్రసరిస్తాడు. ఇక్కడ ఆయన ప్రసరించకపోతే కలేబరం కుళ్ళిపోయి దుర్వాసననిస్తుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్
ఆయన ప్రసరించడం ద్వారా దుర్వాసన పోయి నార్మల్ స్థితికి వస్తుంది. ఇక్కడ పుష్పం మీద ప్రసరించడం వల్ల సువాసనల్ని అక్కడే కాదు అది అందరికీ అందచేస్తుంది. అది ఎప్పుడైతే సువాసన అక్కడ ఉందమ్మా, ఎప్పుడైతే ఆయన కిరణం పడిందో అది వెదజల్లబడుతుంది. అంటే ఈయన దుర్గంధం ఉంటే మనలో దుర్గంధాన్ని తుడిచివేస్తాడు, ఫ్రాగ్రెన్స్ ఉంటే దాన్ని ప్రజలకి తెలియ చేయలేకపోతాను.
తీసేస్తారు, ఎక్స్పాండ్ చేస్తారు.
ప్రపంచవ్యాప్తంగా నేను నమస్కారం చేసుకునేవాడిని, నీ కిరణ కాంతితో నా కీర్తిని దశ దిశల ఉన్నటువంటి సువాసనలు వెదజ వెదజల్లేలా చేస్తాడు ఆయన.
బ్యూటిఫుల్. అలా చెయ్యాలి. ప్రతి ఒక్కరి జీవితాలు కూడా సుగంధ భరితంగా, సుగంధం వస్తే ఎంత అబ్బా ఆహ్లాదకరంగా హాయిగా ఉంటుందో అలాంటి చాలా ప్రశాంతవంతమైన జీవితాన్ని ప్రతి ఒక్కరూ గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సూర్య షష్టి నుంచి ఖచ్చితంగా ఇది మొదలు పెట్టుకుని జీవితాల్లో మార్పులు తెచ్చుకుందాం. Thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మిత.